పెయిన్ కిల్లర్స్ మీద డిపెండ్ అయిపోయే సిచ్యువేషన్ చాలామందికి చూస్తూ ఉంటాం మేము. ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిందండి, మెడికల్ సైన్స్ కూడా చాలా ఎక్స్పాండ్ అయింది. ఇదివరకు మోకాళ్ళ నొప్పికి రీజన్ ఎగ్జాక్ట్గా తెలిసేది కాదు. సరే మోకాళ్ళు అరిగిపోయాయి, ఇంకేముంది, అయితే పెయిన్ కిల్లరు, లేదంటే నీ రిప్లేస్మెంట్, కీళ్ళు మార్చేయాలి, బేరింగ్స్ మార్చేయాలి, ఇది ఒక్కటే ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదండి, మనకి సైన్స్ డెప్త్ పెరిగింది, ఎందుకు వస్తుంది రీజన్స్ తెలుస్తున్నాయి. సో మీ డాక్టర్ గారిని కలిస్తే దాంట్లో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. కొందరికి మోకాళ్ళు బెండ్ అవుతాయి, అంటే యాంగులర్ డిఫార్మిటీస్ వస్తాయి, వాటిని కరెక్ట్ చేసే బ్రేసెస్ ఉంటాయి, వాటి కోసం కొన్ని స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. అవ్వకపోతే ఆ బెండ్ తీసే ఒక సింపుల్ మైనర్ సర్జరీస్ లాంటివి కూడా ఉంటాయి. వాటితో కూడా మోకాళ్ళ నొప్పులు చాలా వరకు without using unnecessary medicines, without going for major surgery like knee replacement, మనకి ఇన్ బిట్వీన్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే లిగమెంట్ టేర్స్ ఉంటాయి, అంటే మన జాయింట్స్ని సపోర్ట్ చేసే లిగమెంట్స్ ఉంటాయి. ఇవన్నీ ఎంఆర్ఐ స్కాన్లోనే కనిపిస్తాయి, ఎక్స్రేలో కనపడవు. సో మీ డాక్టర్ గారు చెక్ చేసినప్పుడు, ఆర్థోపెడిక్ డాక్టర్ చెక్ చేసినప్పుడు డౌట్ అనిపిస్తే వాళ్ళు ఆ లిగమెంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉందా, మెనిస్కస్ షాక్ అబ్జార్బర్స్ ప్రాబ్లం ఉందా చూసి కీహోల్ సర్జరీ ద్వారా దాన్ని రిపేర్ చేస్తారు. అంటే it's like మీ చెప్పులు ఇప్పుడిప్పుడే అరుగుతున్నాయి, మీరు చెప్పులు మార్చేయక్కర్లేదు, ఉన్న చెప్పుల్నే రిపేర్ చేసి వాడుకోవచ్చు, ఈ జాయింట్ రిపేర్ టెక్నిక్స్ కొత్తగా వచ్చాయి.
రిపేర్ చేసుకుని వాడుకోవచ్చు.